నిన్న శాసనమండలి సమావేశాల్లో, ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న శాసనమండలి సమావేశాల్లో బొత్స సత్యనారాయణ కొత్తగా మళ్ళీ అటు అసెంబ్లీకి వెళ్ళలేక దొడ్డిదారిన శాసన మండలికి వచ్చిన, అంటే ఆయనకు కూడా ఇచ్చేవాళ్ళు కాదులేండి, పాపం పార్టీ మారతాడేమో అని భయంతో శాసన మండలి అంటే ఎమ్మెల్సీ ఇచ్చేసి కూర్చోబెట్టారు అక్కడ. ఆ వ్యక్తి మాట్లాడుతూ ఒక మాట అయితే అన్నారు, ఏమని? సోషల్ మీడియా కార్యకర్తలను అరెస్ట్ చేస్తున్నారు, నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నారు వాళ్ళు, ఇష్టం వచ్చినట్టు కొడుతున్నారు పోలీసులు, ఇష్టం వచ్చినట్టు ఎక్కడ పడితే అక్కడ అరెస్ట్ చేస్తున్నారు, ఇది ప్రజాస్వామ్యాన్ని కాలరాయటమే అని మాట్లాడారు. దానికి నిన్న లోకేష్ గారు స్పందిస్తూ, బయటే కాదు, సోషల్ మీడియాలోనే కాదు, అసెంబ్లీ సాక్షిగా మా తల్లి గారిని అవమానించారు అంటే గనక అని ఒక సీరియస్ వార్నింగ్ ఇస్తే, అలాంటి వాళ్ళని వదిలిపెట్టను అని ఒక సీరియస్ వార్నింగ్ ఇస్తే, పాపం ఇక్కడ ఎవరికి భయం పుట్టుకుందయ్యా అంటే గనక Ambati రాంబాబుకు భయం పట్టింది. ఎక్కడో శాసన మండలిలో మాట్లాడిన దానికి ఇక్కడ Ambati రాంబాబుకి భయానికి సంబంధం ఏముందనుకోవచ్చు. చూపిస్తా అది కూడా. ఈ రోజు ఆయన ఒక ట్వీట్ వేశాడు, ఒక టూ త్రీ అవర్స్ బ్యాక్, అంటే ఒక టూ త్రీ అవర్స్ బ్యాక్. ఏం ట్వీట్ వేశాడయ్యా అంటే ఆయన ఎక్స్లో ఒక పోస్ట్ వేశాడు, ఏమని? శాసన సభలో శాసన సభలో మీ తల్లి గారిని అవమానించినట్లు నిరూపిస్తే బేషరతుగా క్షమాపణ చెప్పి రాజకీయ నిష్క్రమ నిష్క్రమణ చేస్తాను అన్నాడు. Ambati రాంబాబు, నిజంగా గనక నిజంగా గనక నువ్వు మనిషివే అయితే గనక, ఒక మనిషి పుట్టగా పుట్టే ఉంటే గనక ఈ సవాల్ మీద నిలబడతావా నిలబడతావా నిలబడవా? దానికి సమాధానం చెప్పు. ఎందుకు ఈ మాట అడుగుతున్నానంటే, ఇలాంటి సవాళ్ళు చాలా చేసావు. సత్తెనపల్లిలో ఓడిపోతే రాజకీయ సన్యాసం చేస్తానన్నావు, అది చేయలేకపోయావు. ఎందుకంటే మీ వైసీపీ నాయకులందరూ సవాళ్ళు చేయటం, పారిపోవడం అనేది పరిపాటిగా మారింది. ఇదంతా నేనేదో నేనేదో సొంతగా అంటున్నాను కాదండి. ఇదిగోండి ఆయన పోస్ట్ కనబడుతుందా? ఆయన పెట్టిన పోస్టేనండి, కనపడుతుంది కదా. నువ్వు నిజంగా గనక మనిషి పుట్టక పుట్టి ఉంటే, Ambati రాంబాబు చాలా క్లియర్గా చెప్తున్నా నీకు, మనిషి పుట్టక పుట్టి ఉంటే గనక అవమానించారు అని నేను ప్రూవ్ చేస్తా. లోకేష్ గారి దాకా అనవసరం నీకు, లోకేష్ గారి దాకా ఎందుకు, నేను ప్రూవ్ చేస్తాను నీకు, ప్రూవ్ చేస్తాను. మరి రాజకీయాల నుంచి ఎప్పటి నుంచి ఎప్పటి నుంచి తప్పుకుంటావో అది కూడా చెప్పు కొంచెం మాకు. ఎందుకంటే కనుక నువ్వు తప్పుకోవటం అనేది మేము చూడాలి. ఎందుకంటే నీలాంటి పనికి మాలిన నోటి దోల వాళ్ళు అనేది అసెంబ్లీలోకి పనికిరారు. నీలాంటి వాళ్ళు ఒకళ్ళు, ఆ కొడాలి నాని ఇలాంటి వాళ్ళు ఒకళ్ళు, ఇలాంటి వాళ్ళు అనేది అసెంబ్లీకి పనికిరారు. ఎందుకంటే మీరు మాట్లాడే భాష సామాన్యులు వాళ్ళ పల్లెటూరులో వాళ్ళ ఇళ్లల్లో వాళ్ళు కానీ ఎక్కడైనా సరే చుట్టూతా ఆడవాళ్ళు ఉన్నా కూడా వినలేరు ఆ భాష.
మా సామాన్య పల్లెటూరులో కూడా మాట్లాడరు. కానీ మీరు సాక్షాత్ అసెంబ్లీలో మాట్లాడారు. గడిచిన ఐదు రోజులుగా జరుగుతున్న అసెంబ్లీ సమావేశాలు మాత్రం చాలా ప్రశాంతంగా ఉన్నాయి, చాలా ప్రశాంతంగా ఉన్నాయి. ఎందుకంటే కనుక మీలాగా భజన చేసేవాళ్ళు, మీలాగా రంకెలేసేవాళ్ళు శాసన సభలో లేరు. శాసన మండలిలో తయారయ్యారు ఈ రంకెలేసే మంద. మళ్ళీ అక్కడికి ఎందుకు పంపిస్తున్నాడు ఈ జగన్మోహన్ రెడ్డి? బుద్ధి ఉందో బుద్ధి లేదో తెలియదు. ఎందుకంటే కనుక శాసనసభకు రాను అన్నాడు. ఎందుకంటే వంద పదకొండు మంది పదకొండు మంది వస్తే కనుక క్రికెట్ టీం లాగా రావాలి. ఒకవేళ కనుక క్రికెట్ టీం లాగా రాలేకపోయినా ఉన్న పది మంది నన్ను పంపిస్తామంటే ఎక్స్ట్రా ప్లేయర్ ఎక్కడా అంటారు. ఎక్స్ట్రా ప్లేయర్ కదా, అసలు ప్లేయర్ లేడు, కెప్టెన్ లేడు, మీ కెప్టెన్ అక్కడ అని అడుగుతారేమో అని చెప్పి అదొక భయం. కెప్టెన్ లేకుండా టీమును పంపిస్తే కనుక టీం ఏం చేసింది, కదలకుండా మౌనంగా కూర్చునిద్ది. వాళ్ళ సమయం వచ్చినా సరే ఏం మాట్లాడాలో తెలియదు. ఎందుకంటే కనుక టీము కెప్టెన్ లేడు కదా. ఇది అవుట్ ఆఫ్ టాపిక్. ఇంకోటి, ఆ Ambati రాంబాబు చేసిన వ్యాఖ్యలు ఏంది, పెట్టిన ట్వీట్, రాజకీయాల నుంచి నిష్క్రమిస్తా. సిద్ధమేనా? సిద్ధమేనా Ambati? లాస్ట్ టైం అసెంబ్లీ సమావేశాలు ఏది, నువ్వు గడ్డం పెంచి తెల్ల జుట్టు రా తెల్లదే ఇది ఆ బొచ్చుకి డై అయ్యక ముందర నువ్వు మాట్లాడిన మాటలు, ఆ బొచ్చుకు డై ఎందుకు వేసావో కూడా అందరికీ తెలుసులే.
కావాలో అరగంట కావాలో మాధవరెడ్డి గారి సంగతి ఏంటి, ఎన్ని మాట్లాడుకునే సమయం కాదు ఇది. chandrababu naidu గారు బంగారం గంట కావాలో అరగంట కావాలో మాధవరెడ్డి గారి సంగతి ఏంటి, ఎన్ని మాట్లాడుకునే సమయం
ఇదిగో కుక్క, అరే కుక్క, అరే కుక్క, నిరూపించా. మాధవరెడ్డి గారి గురించి మాట్లాడుతున్నావు, నీకేం తెలుసురా అసలు? బొచ్చు తెలుసా నీకు? నా బొచ్చు తెలుసు అంటారా? అసెంబ్లీలో మాట్లాడేది ఇయ్యా. గంట సమయం తీసుకుంటారా ఆయన మాట్లాడటానికి ఏదైనా సరే అని ఒక మాట అంటే దానికి మీరు ఎక్కడ తీసుకెళ్లారా? ఎక్కడ తీసుకెళ్లారా ముండమోపి నా కొడకల్లారా మీరు ఆ రోజు అసెంబ్లీలో? ఏం మాట్లాడారు ఆ రోజు? ఇంకా ఉంది, వీడే కాదు ఇంకా కొంతమంది ఉన్నాయి. బియ్యపు మధుసూదన్ రెడ్డి, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి కలిసి వాగిన వాగుడు ఒకటి ఉంది ఇందురు.
chandrababu naidu గారు బంగారం గంట కావాలి అరగంట కావాలి మాధవరెడ్డి గారి సంగతి ఏంటి, ఎన్ని మాట్లాడుకునే సమయం కాదు.
అరే ఈ మాట అడిగిన నా కొడుకులు ఎవరైనా సరే, ఇప్పుడు లోకేష్ గారి గురించి మాట్లాడిన నా కొడుకులు ఎవరైనా సరే, ముందల మీ పుట్టుకల గురించి మీరు తెలుసుకోండి. ఈ రోజు Ambati రాంబాబు సవాల్ చేశాడు కదా, వెళ్ళి వాడి దగ్గర నిరూపించుకోండి మీ పుట్టుకల గురించి. అన్నా మేము ఇలా పుట్టాం కాబట్టి ఆ రోజు అసెంబ్లీలో ఇలా మాట్లాడాం అన్నారు అని చెప్పండి పోయి. వాళ్ళు ఎవరో కదా, వాళ్ళ పేర్లు కూడా వెంట వినండి. ఎవరో మన స్పీకర్ తమ్మినేని సీతారాం, తమ్మినేని సీతారాం మాట్లాడుతున్నాడు.
చంద్రశేఖర్ రెడ్డి,
ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఒకడు.
ప్లీజ్.
ఈ హౌస్ లో పడరాని
chandrababu naidu గారి ఆవేదన,
బాధాకరమైన సందర్భాలు ఉన్నాయి. వ్యక్తిగతంగా హ్యూమిలియేట్ చేశారు, పార్టీ పరంగా హ్యూమిలియేట్ చేశారు. కానీ ఈరోజు అధ్యక్ష, ఈరోజు నా కుటుంబాన్ని ఏ పరువు కో ఏ పరువు కోసమైతే ఎన్ని సంవత్సరాలుగా నేను పనిచేశానో, ఎన్ని సంవత్సరాలుగా
ఒక పక్కన chandrababu naidu గారు ఆవేదనతో చెందుతుంటే ఈ సైకోగాడు చూపిస్తా చూపిస్తా ఈ సైకోగాడు సైకో నవ్వు, ఈ సైకోగాడు సైకో నవ్వు,
తీసుకొచ్చి ముఖ్యమంత్రి గారు ఈ హౌస్ వస్తాను తప్ప అదర్వైజ్ నాకు ఈ రాజకీయాలు అవసరం లేదు.
ఇది ఛాలెంజ్.
ఇది గౌరవ సభ. ఇది గౌరవ. మీరందరూ
ఇప్పుడు చెప్పరా Ambati రాంబాబు, ఎరా రాజకీయాల నుంచి ఎప్పుడు తప్పుకుంటున్నా? నేను రిటైర్మెంట్ డేట్ చెప్పు, ఊరేగింపు భారీ ఊరేగింపు ఏర్పాటు చేస్తాను నీకు. ఎప్పటి నుంచి నిష్క నిష్క్రమిస్తున్నా చెప్పు, ఎప్పటి నుంచి రాజకీయాల నుంచి పక్కకు తప్పుకుంటున్నావు? సమాధానం చెప్పు నాకు. లోకేష్ గారిని అడిగావు కదా, నేను అడుగుతున్నా నిన్ను, సమాధానం నువ్వు చెప్పు. ఎప్పటి నుంచి రాజకీయాల నుంచి తప్పుకుంటున్నావు? నా బూతులు ఆగట్లా, కొడకల్లారా ఒళ్ళు కొవ్వెక్కి అసెంబ్లీలో ఏమేమి కోతలు కూశారా? ఈడు సైకో అనడానికి ఉదాహరణ ఒక పక్కన chandrababu naidu గారు కన్నీళ్ళు వస్తున్న కన్నీళ్ళు ఆపుకుంటా, ఇది కౌరవ సభ, ఇది ఎప్పుడైతే గౌరవ సభగా మారుతుందో అప్పుడు వస్తాను నేనని చెప్పి ఆయన మాట్లాడుతుంటే నవ్వుతున్నాడా ఇలా పెట్టుకుంటా? ఆ తొట్టి చెయ్యి కంట్రోల్ తప్పుతున్నాను అనిపించినా సరే కంట్రోల్ కంట్రోల్ చేసుకుంటున్నా. ఇంకా ఒక తొట్టి చెయ్యి వేసుకొని ఎలా పెడుతున్నాడు, ఎలా పెట్టి నవ్వుతున్నాడు. ఎన్నెన్ని సెకల పడ్డారా, ఎన్నెన్ని సెకల పడ్డారా అసెంబ్లీలో. రెండురా ఇప్పుడు రేపు పుట్టాడా వస్తావా అసెంబ్లీకి? భూమికి బెత్తడుంటావు. ఏదో ఆ రోజు గాలివాటంగా నీ అయ్య మొహం చూసి నీకు ఓట్లేసి గెలిపిస్తే నువ్వేం చేసావురా ఆ రోజు? chandrababu naidu గారి నీ ఒక పక్కన మీ నాయకులు అంతసేటు మాట్లాడుతుంటే వాళ్ళని ఆపకపోగా chandrababu naidu గారు బాగా బాధపడుతుంటే అంతసేటు ఆవేదన చెందుతుంటే నవ్వుతావా? నిన్ను సైకో అనక ఏమనాలరా? మమ్మల్ని సైకో అన్నారు అని చెప్పి ఈడే ఏడుస్తున్నాడు. సైకో పోవాలి సైకిల్ రావాలన్నారని చెప్పి ఇదే Ambati రాంబాబు గారు ఏడుస్తున్నాడు. మరి సైకో అనకుండా ఏమనాలరా మరి మిమ్మల్ని?
జనాలు ఏడుస్తుంటే దాన్ని చూసి నవ్వే వాళ్ళని సైకో అనకుండా ఏమనాలి? ఆ రోజు ఎన్నెన్ని కథలు పడ్డారా, నువ్వేం బాగలేదా? చూపించాగా ప్రూఫ్. కొడకల్లారా ఒక్కొక్కడికి ఒక్కొక్కడికి గజాల లెక్కన పగిలిపోద్ది, అంగుళాల లెక్కన పగలబడతారు ఇక లోకేష్ గారు. అన్ని చట్టబద్ధంగానే జరుగుతాయి. మీరు చేసిన తప్పులన్నీ తవ్వకాలు మొదలైనవి ఎప్పుడో, అది ఆఖరికి మీ కాళ్ళ కింద దాకా చేరుకున్నాయి ఆ తవ్వకాలు. ఎప్పుడైతే సరే పోలీసు ఉచ్చులో పట్టం మాత్రం గ్యారంటీరా, మీరు తప్పించుకోలేరు. ఈ రోజు ఏదో తప్పించుకుందాం అని చెప్పి మీరు ఎంతసేపు ప్రాకులాడుతున్నారేమో రాజకీయాల నుంచి తప్పుకుంటానని. నువ్వు రాజకీయాల నుంచి తప్పుకొని ఎక్కడ పొనుకున్నా సరే, అరే Ambati నీకే చెబుతున్నా, ఏ గంట ఏ అరగంట దగ్గర పొనుకున్నా సరే బట్ట లోడదీసి నడి రోడ్డులో నగ్నంగా ఊరేగించి తీసుకొస్తాం రా, గ్యారంటీగా చెబుతున్నా. ఎల్లు రాజకీయాల నుంచి తప్పుకో, ప్రూవ్ చేశానుగా. ఇది గనక తప్పుకోకపోతే నువ్వు నిజంగా నువ్వు మనిషి పుట్టక పుట్టలేదు. రాజకీయాల నుంచి తప్పుకుంటాను అని చెప్పి సవాల్ చేశావు, నేను నిరూపించాం, మేము నిరూపిస్తాం ఇంకా ఎక్కడికైనా. నువ్వు తప్పుకోరా రాజకీయాల గురించి. రాజకీయాల నుంచి కనుక నువ్వు తప్పుకోకపోతే కనుక, నిజంగా మనిషి పుట్టక పుడితే కనుక, నిజంగా ఒక మనిషివే అయితే గనక నువ్వు రాజకీయాల నుంచి తప్పుకోవాలరా.